నడుస్తున్నాను. మరొకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆళ్వార్ దాస్ గారికి.
సార్, ఈ క్లబ్కు మెయిన్ ముఖ్యమైన వాళ్ళు మీరు. ఈ క్లబ్లో ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా సార్ నెక్స్ట్
కానీ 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 వస్తా.
చేస్తారు, ప్రమాణం చేస్తారు. Okay, thank you, thank you sir. అందరూ ఒకసారి క్లాస్, అందరూ గట్టిగా అందరూ క్లాస్ కోరుతున్నా. సార్ కార్యక్రమం అయిపోయింది. నేను మైక్ హ్యాండ్ ఓవర్.
పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా
వేదికను అలంకరించినటువంటి మా సీనియర్ నాయకులకి మరియు సెక్రటరీ అండ్ ట్రెజరర్ కూడా వేరే అసోసియేషన్లో పనిచేశాను. అసోసియేషన్ని డెవలప్ చేసే విషయంలో ఆయన అనుసరిస్తూ
లేదు. దయచేసి అందరూ కూర్చుంటే ఒక 5 మినిట్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తారు. ఒక 5 మినిట్స్ ప్రోగ్రామ్ కూడా ఎండ్ అవుతుంది. దయచేసి.
చేస్తూ ఆయన చేదోడు వాదోడుగా ఉంటారని మరియు ఈ వాకర్స్ ప్రజలందరూ మా కోసం వచ్చిన దానికి వారికి పేరు పేరున.
వేదిక మీద అందరికీ నమస్తే.
నా పేరు డివి సుబ్బరాజు, వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి వివేకానంద వాకర్స్ అసోసియేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ, అదేవిధంగా వాకర్స్ మిత్రులకు, సహచరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వాకర్స్ అసోసియేషన్ని కొత్తగా ఏర్పాటు చేసింది కారణం ఏంటంటే, మనము అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు కేవలం వ్యాయామం ఒకటే కాకుండా అనేక మంది చిన్న చిన్న వ్యక్తులందరూ కూడా, అలాగే ఈ స్పోర్ట్స్ పర్సన్స్ ఇలాంటి వాళ్లకు, అలాగే డయింగ్ డెస్టిట్యూట్స్కు, సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు మా వంతుగా మేము కృషి చేసి ఈ అసోసియేషన్ ద్వారా వాళ్ళందరికీ అందజేస్తాము. అదేవిధంగా ఈ అసోసియేషను బాగా బాగా వృద్ధి చెందాలని, విచ్చేసినటువంటి అందరికీ కూడా మీ ఆశీస్సులన్నీ కూడా మాకు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అసోసియేషన్ని అన్నిటికంటే మిన్నగా తీర్చిదిద్దడానికి ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎంఈ రెడ్డి గారు కానీ, ఇతర మిత్రులందరూ కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నీ మాకు అందజేస్తారని చెప్పి ఆశిస్తూ వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఈరోజు కొత్తగా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అనేది మొదలైంది. దీనికి ప్రెసిడెంట్గా సుబ్బరాజు గారు, సెక్రటరీగా మన రమేష్ గారు, ట్రెజరర్గా జయదేవ్ గారు నియమించడం జరిగింది. దానికి తగ్గ సభ్యులందరూ, బోర్డు సభ్యులు కానీ జాలీ వాకర్ కానీ అందరూ ప్రమాణ స్వీకారం చేసినారు. ఇది ఈ వాకర్స్ అసోసియేషను మొదలు పెట్టడం చాలా శుభపరిణామం.
సార్, దయచేసి ఇప్పుడు ఆ కార్యక్రమం మొదలు పెడితే ఫంక్షన్ రిజిస్టర్ ఉంది.
చాలా ఈ మన ఏసీ స్టేడియం వాకర్స్ ఏసీ స్టేడియంలో ఇది మంచి అద్భుతంగా బాగా.
అది తర్వాత వాళ్ళు 2-5 నిమిషాలు మాట్లాడితే ఎక్కువ మాట్లాడు, త్వరగానే క్లోజ్ చేద్దాం. ఇంకా మ్యాటర్ ఆఫ్ 15 నిమిషాలు.